Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనము, ఆయన నీ త్రోవలను సరాలము చేయును. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు నీతో మాట్లాడుతున్నారు. అవును, నీవు ప్రవేశించబోతున్న నీ దైనందిన నీ దినచర్యలో ఆయన నీకు తోడుగా ఉండి నీ మార్గములను సరళము చేసి ఎటువంటి అడ్డులు రా ఆటంకములు రాకుండా, ఎటువంటి ఆపదలు కలగకుండా నీకు తోడయుండి నడిపిస్తానంటున్నారు ప్రభువైన యేసుక్రీస్తు వారు. అవును, గృహంలోంచి వెలుపటికి వెళ్ళినప్పుడు, వెలుపటి నుంచి గృహంలోనికి వచ్చినప్పుడు, వాహనాలు ఎక్కి దిగినప్పుడు ఆయన నీ చుట్టూ కంచే కాపుదలనిచ్చి నీకు శక్తి బలమునిచ్చి నడిపిస్తానని, వాతావరణ కీడులు కానీ శరీర బలహీనతలు కానీ నీకు అంటకుండా నీకు సోకకుండా నిన్ను నడిపిస్తానని, తినే ఆహారం పీల్చే గాలి త్రాగే నీళ్ళు ఎటువంటి కలుషితం లేకుండా నిన్ను పరిశుద్ధపరిచి పవిత్రపరుస్తానని ఈ దినము వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. అవును, నీ దైనందిన జీవితంలో ఆయన నీ మార్గాలను సరళం చేసి నడిపిస్తానని మరి వాగ్దానం ఇచ్చి నీతో మాట్లాడుతున్న ప్రభువైన యేసుక్రీస్తు వారిపై నమ్మిక ఉంచి విశ్వాసముంచి నీ దైనందిన జీవితం ప్రారంభించవలసిందిగా ఈ దినము దేవుని వాగ్దానము ద్వారా నీవు నడవలసిందిగా, దేవుని వాగ్దానం నిన్ను బలపరిచిన రీతిగా నీవు నడవాలని దేవుని వాగ్దానం నీతో మాట్లాడుతుంది. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు నైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం ద్వారా నీ ప్రియులతో మీరు మాట్లాడారు ప్రభా. వాగ్దానమును విన్న, వాగ్దానము చూసిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారి మార్గములను సరళము చేసి వారి దినచర్య దైనందిన జీవితంలో మీరే నడిపించే మహిమ పొందండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.